జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఏ పార్టీ మధ్యలో పోటీ అనుకుంటున్నారు?
ఇక్కడ పోటీ ఏం లేదండి, మాగంటి సునీత గారికి గెలుపు సునాయాసం అయితే. ఎందుకంటే ఆడబిడ్డ భర్తను కోల్పోయింది కాబట్టి మా ఇక్కడ ఉన్నటువంటి మహిళా ఓటర్లు కానీ సామాన్య ఓటర్లు కానీ ఖచ్చితంగా ఆమె గెలుపు సునాయాసం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయింది, చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి పబ్లిక్లో ఆల్రెడీ మౌత్ టాక్ వచ్చింది. కేసీఆర్ గవర్నమెంట్ ఆల్రెడీ కేసీఆర్ రావాలి, ప్లస్ తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం వస్తే మంచిగా ఉంటుందని ఆ సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన కుటుంబాలు సైలెంట్గా మరి మాగంటి సునీతమ్మకి గెలుపు సునాయాసం కాబట్టి ఇక్కడ వేరే పార్టీగా వేరే ఆలోచించాల్సిన పని లేదు. ఆ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు సెకండ్ క్యాడర్ కోసం పోటీ పడుతున్నారు అంతే తప్ప హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఇక్కడ కారు గేరు టాప్ గేర్లో పోయింది, ఇబ్బంది ఏం లేదు. కారు సర్కారు కన్ఫామ్. ఇక్కడ ఈ యొక్క నాలుగు లక్షల మంది ఓటర్లు వేసే ఒక ఓటు నా అక్కడ మరి తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మందికి సమాధానం చెప్పడానికి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కారు అతి తక్కువ మెజార్టీ ఎక్కువ మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ కారు ఇక్కడ గెలుపు ఖాయం.